అదిగో స్టార్ట్ చేస్తాడు.
తెలుగుదేశం పార్టీకి ఒంటి నిండా ఇప్పుడు లిక్కరు కంపు కొడుతోంది.
శుభ్రంగా కడిగి స్నానం చేయించు.
చేసింది ఒక్కడా ఇద్దరా పక్కన పెట్టండి, ఓ రెడ్డి గారు ఉన్నారు, ఓ చౌదరి గారు ఉన్నారు. అందులో ఆ చేసిన మాఫియాలు
అరే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
కంపు కొడుతోంది, ఒంటి నిండా లిక్కర్ కంపు.
శుభ్రంగా కడిగి
భరించాలి, దీనికి సమాధానం చెప్పుకోవాల్సిందే.
ఎవడు తెలుసురా? ఎవడు తెలుసు?
కొబ్బరికాయ అందుకున్న కోతి చేసే అసలు మామూలుగా లేదు ప్రచారం, అగ్రెసివ్గా. ఆ ప్రచారాన్ని కౌంటర్ చేస్తారా, పట్టించుకోకుండా వదిలేస్తారా ఏంటి అనేది కూడా తెలుగుదేశం పార్టీ ఆలోచన.
నీ బాధేంటి బామ్మర్ది?
ఎక్కడో ఒకడో ఇద్దరో ఇలాంటి వాళ్ళు చేస్తే చేసే పనులకి బలవ్వాల్సిందే, అనుభవించాల్సిందే. ఏం చెప్తారు సమాధానం ఇప్పుడు? చంద్రబాబు నాయుడు గారు చెప్తారా, లేకపోతే పార్టీ అధ్యక్షుడిగా ఉన్న పల్లా శ్రీనివాసరావు గారు చెప్తాడా? ఎవరు చెప్పాలి దీనికి సమాధానం?
ఏంట్రా ఇలా మారిపోయావేంట్రా నువ్వు?